హాయ్ అండి, అందరికీ నమస్కారం. నాటి హాస్యనటి మనోరమ గారి గురించి మాట్లాడుకుందామండి. మనోరమ గారు పుట్టిన తేదీ 1937 మే 26 తమిళనాడు మన్నార్గుడిలో జన్మించారు. తల్లిదండ్రులు రామామృతం. మనోరమ గారు అసలు పేరు గోపీశాంత. ఎంత అందంగా ఉందండి వింటాకి, పలకటాకి కూడా గోపీశాంత నాకు చాలా ఇష్టంగా ఉంది. అయితే మనోరమ గారిని ఆమె తల్లి డాక్టర్ చదివిద్దాం అనుకున్నారంట. కానీ అన్నీ అనుకున్నట్టు జరగకండి కొన్ని జీవితాలు. మనోరమ తల్లి అనారోగ్యంతో మంచం పట్టారు. అప్పుడు మనోరమ గారు చదువు ఆపేశారు. అప్పుడు ఆమెకి 11వ సంవత్సరం. ఆమె థియేటర్ దగ్గర జంతికలు అమ్మేవారంట, ఇళ్లల్లో చిన్న చిన్న పనులు చేసేవారంట. అలాగే ఆమె 12వ సంవత్సరం వచ్చాక నాటకాల్లో జాయిన్ అయ్యారు. నాటకాల్లో ఆమె అప్పటి నుంచి వెనక్కి తిరిగి చూసుకోకుండా 5000 నాటకాల్లో వేశారు. ఆ నాటకాలు వేస్తున్నప్పుడే 1954 ఎస్ఎం రామ్నాథ్తో వివాహం జరిగింది. వీరికి ఒక అబ్బాయి భూపతి. ఈ భూపతి కొడుకునే మనోరమ గారు డాక్టర్ చదివించారు, మనవణ్ణి. మనోరమ ఆమె భర్త 1956లో విడిపోయారు. ఆమె సినిమాల్లో నటించారు. ఆమె సింహాళి అనే భాషలో సుకుమాలి అనే సినిమాలో నటించారు 1957లో. 1958లో మలిట్టా మంగ అనే ఫస్ట్ సినిమాలో నటించారు. ఆమె అప్పటి నుంచి వెనక్కి తిరిగి చూసుకోకుండా 1500 చిత్రాల్లో నటించారు మనోరమ గారు. మనోరమ గారు ఎన్ని భాషల్లో నటించారంటే సింహాళి, తమిళ, కన్నడ, మలయాళం, తెలుగు, హిందీ. తమిళంలో ఆచి అని పిలిచేవారు మనోరమని. ఆమె 30 సినిమాల్లో ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా కూడా చేశారంటండి. హీరోయిన్ కాకుండా ఆమె హాస్య పాత్రలు అంటే ఇష్టం ఉండి హాస్య పాత్రలో నటించేవారంట మనోరమ గారు. మనోరమ గారు ఐదుగురు ముఖ్యమంత్రులతో పనిచేశారండి. ఆమె నటించారు. వాళ్ళెవరో చెప్దాము. జయలలిత, ఆమెతో 25 చిత్రాల్లో నటించారు. అన్నాదురై, ఎంజి రామచంద్రన్, కరుణానిధి, నందమూరి తారక రామారావు గారు ఇంతమందితో నటించారండి హాస్య పాత్రలో. అలాగే నగేష్, మొన్ననే వీడియో చేశాను కదండి, ఆ నగేష్ గారితో 50 చిత్రాల్లో నటించారు. అలాగే చోరాంశంతో 20 చిత్రాల్లో నటించారు. మనోరమ గారికి వచ్చిన అవార్డులు చెప్పుకుందామండి. 1987 అత్యధిక చిత్రాలు నటించినందుకు గిన్నీస్ రికార్డులో స్థానం సంపాదించుకున్నారు. 2009 ఈ రికార్డుని అప్పటి వరకు ఎవరూ అతిక్రమించలేదు 2009 వరకు. 1988లో ఉత్తమ సహాయ నటిగా భారత జాతీయ చలనచిత్ర పురస్కారం అందుకున్నారు. 2002లో పద్మశ్రీ పురస్కారం.
ఆమె తమిళంలో కళైమణి అని పిలుచుకునేవాళ్ళు. కళైమణి పురస్కారం కూడా అందుకున్నారు. తమిళనాడు రాష్ట్ర అవార్డులు 7 అందుకున్నారు మనోరమ. ఇన్ని అవార్డులు గెలుచుకున్నారండి. ఎంతమందికి దక్కుద్దండి ఈ మర్యాదలో. అలాగే ఆమె నటించిన కొన్ని చిత్రాలు కూడా చెప్పుకుందాం. అలాగే ఆమె 300 పాటలు పాడారండి. ఏఆర్ రెహమాన్ తోటి, లతా మంగేష్కరు, అలాగే ఆమె సొంతంగా 300 పాటలు పాడారు మనోరమ గారు. ఆమె గొంతు అంటే ఎంత ఇష్టం అండి, నాకైతే చాలా ఇష్టం ఆమె నటన అన్నా ఆమె గొంతు అన్నా. ఏమన్నా తప్పులు మాట్లాడుంటే మన్నించండి. ఆమె నటించిన హాస్యనటుల పేర్లు చెప్పుకుందాం. వడివేలు, వివేకు, సిందేల్, గౌండోమణి, నగేషు, చోరాంస్వామి, పాండ్యం రాజన్, జనగరాజన్, వెన్నెరాడైమూర్తి, సురులివి రాజన్, MRR Vasu, Thengai Srinivasu, VK Ramaswamy, Ennantha Kannaiah, A Karunanidhi, JP Chandubabu, KA Thangavelu, MR Radha ఇంతమంది నటించారు. ఆమె తమిళ సినిమాలు కొంచెం కుమారి, మలయిట్ట మంగై, పెరియా కోవిల్, కలాతూరు కన్నమ్మ. తెలుగులో భావనచ్చాడు, సింహరాశి, రిక్షావోడు, కుంతిపుత్రుడు, అల్లరిప్రియుడు, విచిత్ర సోదరులు, శుభోదయం, భద్రకాళి, బొమ్మలాట, యవరాశ్రీ, అరుంధతి, అరుణాచలం, సాంబయ్య, ఇంకా మరెన్నో చిత్రాల్లో నటించారండి మనోరమ గారు. మనోరమ గారు యాక్టింగ్ అంటే ఎంత ఇష్టం అండి. యాక్టింగ్ కాదండి, ఆ రోజుల్లో జీవించేశారండి బాబు. వాళ్ళు కూడా హాస్య పాత్రలకి ఎన్ని పాటలు ఉండేయండి ఆ రోజుల్లో. హాస్య పాత్రలు వేసేవాళ్ళు కూడా తప్పనిసరిగా పాట ఉండేది. ఇవండి మనోరమ గారి గురించి నాకు తెలిసినవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.